గౌరవప్రదమైన మీడియా మిత్రులకు నమస్కారం. నేను షేక్ సాబిర్ అలీ, సామాజిక కార్యకర్తగా గతంలో జమ్మికుంట సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి సంబంధించి మా మధ్య జరిగినటువంటి వాగ్వాదము మీ ద్వారా సమాజం ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ వ్యవహారం అంతా మీ ద్వారా సమాజానికి తెలిసింది. తద్వారా గత 3 రోజులుగా కాటిపల్లి లక్ష్మి కుటుంబీకులు చేస్తున్నటువంటి రిలే దీక్షలకు సంబంధించి నేను, నాతో పాటు దళిత నాయకుడు మిత్రుడు అంబాల రాజు మద్దతు తెలపడం జరిగింది. వాస్తవం ఏంటంటే, నిన్నటి రోజున బాధిత కుటుంబీకులపై మరియు మద్దతు తెలిపిన మా ఇరువురిపై కూడా అక్రమ కేసులు బనాయించడం జరిగింది. అందులో భాగంగా మా పైన ఉన్న ఒత్తిడి మేరకు ఈరోజు దళిత సంఘ నాయకులు అంబాల రాజు గారు నాతో ప్రత్యక్షంగా కలిసి మాట్లాడినటువంటి అంశం లోపల మీడియా సమావేశం తప్పక ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నా. ఎందుకంటే మన పైన నిన్నటి కేసులే కాదు, ఇంకా అక్రమ కేసులు బనాయించబడతవి. అందులో భాగంగా పీడీ యాక్ట్ బుక్ చేయబడుతుంది. ఎందుకంటే మనం నిజం వైపు నిల్చున్నాము అని చెప్పిన తర్వాత నేను తమ్ముడా నీ వ్యక్తిగతమన్నాను. కాబట్టి దయచేసి మీడియా మిత్రులను ఈ సందర్భంగా నేను వేడుకుంటా ఉన్నా, మీ ద్వారా సమాజానికి అప్పీల్ చేస్తా ఉన్నా, నిజాలు తెలుసుకోకుండా ఎవరు కూడా ముందడుగేయరు. నిజాలను పరిశీలించక ముందు ఏ మీడియా మిత్రుడు కూడా వార్తను కానీ ప్రచురణ కానీ ప్రసారం కానీ చెయ్యరు. నిజాలు మీ అందరికీ తెలుసు. ఒత్తిడి మేరకు మాత్రమే ఇలాంటి ఇబ్బందులను మేము ఎదుర్కొంటా ఉన్నాం. కానీ నేను మరొకసారి చెప్పదలుచుకో ఉన్నా, మీరు మద్దతిచ్చే వారిని ఒక్కొక్కరిగా నోరు మూయించవచ్చు, కానీ గౌరవప్రదమైనటువంటి సమాజ సారథులైన జర్నలిస్టు మిత్రులున్న రోజులు ఎవరి నోరు మీరు మూయించలేరు. అందులో ప్రధానంగా నా నోరు.
ఈ సందర్భంగా నేను సమాజానికి అప్పీల్ చేస్తా ఉన్నా, ఖచ్చితంగా మీ అందరి మద్దతు నాకుంటుందని ఆశాభావాన్ని వ్యక్తపరుస్తా ఉన్నా. అతి త్వరలో ఈ అక్రమ కేసులను ఎదుర్కొని నేను జైలు కూడా పోతా ఉన్నా. అయినాను సరే నా వ్యక్తిగత కారణాల కోసం కాదు, సమాజంలో జరిగే అటువంటి అవినీతిని నిలదీసినందుకు మాత్రమే అని చెప్పి మీరందరూ గుర్తిస్తారని చెప్పి మీడియా ముఖంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.